Wow. Mm -hmm. నుంచి హాస్పిటల్ అండి క్రిటికల్ కేర్ యూనిట్ ఫస్ట్ క్రిటికల్ కేర్ యూనిట్ నడిపించే డాక్టర్ కుమార్ గారు ఈ మధ్య నాలుగు రోజుల కింద కులు మనాలి ట్రిప్లో మనాలిలో ట్రెక్కింగ్ ఉంటుంది అనమాట ట్రెక్కింగ్ సాహస క్రీడ అది ఆయన అంతకుముందు కూడా చాలా సార్లు వెబ్జర్ చేశాడు కాబట్టి ఆయనకు చాలా ఇంట్రెస్ట్ రెడ్ డిజాస్ట్రిక్ ఉంటాడు చాలా ఉత్సాహమైన మనిషి ఆయన వెళ్తూ వెళ్తున్నాడు వాళ్ళు అదే కాక ఆయన కాక అలాంటి వాళ్ళే ఆయన టీంలో డాక్టర్సే అందరూ కూడా పద్నాలుగు మంది ట్రెక్కింగ్కి వెళ్ళారు పైకి అయితే హయ్యెస్ట్ పాయింట్ ఆక్సిజన్ లెవెల్ కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి అనుకోకుండా ఆయనకు సడన్గా మ్యాసివ్ హార్డేక్ అటాక్ వచ్చేసింది కాబట్టి ఆయన కోరుకోలేకపోయింది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అందరు డాక్టర్లు కార్డియోజిస్టు గుండె నిపుణులు ఉన్నా కూడా ఆ టైంలో శాచురేషన్ ఆక్సిజన్ సాచురేషన్ ఫిఫ్టీ పర్సెంట్ వచ్చేదానికి చెక్ చేస్తే ఆయన మరి అది రివర్స్ఫుడ్ అయిపోయింది హఠాత్తుగా ఆయన దుర్బణం అక్కడనే చెందని జరిగింది ఇదంతా మాకు చాలా విచారకరంగా ఉంది అసలు ఏం మాట్లాడాలి ఏం చేయాలి కూడా ఉదయం నుంచి నిజమా నిజమా కాదని నగరం ఫోన్లు చేసుకుంటూ కన్ఫర్మ్ చేసుకోవాల్సి వచ్చింది వారి వాళ్ళ భార్య బిడ్డలు కూడా శోక సముద్రంలో మా వాళ్ళంతా వెళ్ళి అక్కడనే అర్ధరాత్రి నుంచి ఉదయం వరకు అక్కడనే ఉండి ఆమెకు సపోర్టివ్గా ఉండి ఆమెను ఆమెకు మనోధైర్యం ఇచ్చేట్టు ఆమె కూడా కుంగిపోకుండా ఉండాలన్నట్టుగా మీకు చూస్తుంది ఆయన బాడీ రావాలి అక్కడనే పోస్ట్ మార్టం జరిగి ఇక్కడికి రావడానికి మళ్ళీ చండీగఢ్ నుంచి శివజ్ నగర్కు రావచ్చు కాబట్టి ఇదంతా చాలా విచారకరమైన విషయం ఏం చెప్పాలన్నా కూడా చాలా కష్టతరమైనది ఆయన మంచి మల్టీ టాలెంటెడ్ పర్సన్ డాక్టర్ కాకుండా మిగతా యాక్టివిటీస్లో కూడా చాలా హుషారుగా ఉత్సాహంగా అందరినీ యాక్టివ్గా మోటివేట్ చేసే పర్సనాలిటీ చాలా గొప్ప వ్యక్తి మంచి ఫిలాసఫర్ కూడా ఈరోజు చాలా విచారకరమైన దినం డాక్టర్ కేఎల్ కుమార్ కేఎల్ కుమార్ పరిచయం పరిచయం కే లాల్ కుమార్ అనే మా మిత్రుడు సహచర డాక్టర్లు మేమంతా ఇప్పుడు కలిసి ఉండేవాళ్ళం ఇంకా ఈ ఐఎంఏ డాక్టర్ అసోసియేషన్ నుంచి సపరేట్గా షటిల్ కూ అని చెప్పి షటిల్ అసోసియేషన్ పెట్టుకున్నాము రెగ్యులర్గా సార్ గేమ్ కూర్చేవాళ్ళు చాలా యాక్టివ్గా ఉండేవాళ్ళు మాతో పాటు ఇవి నిన్న మొన్న కూడా కలిసినాము సడన్గా ఈ వార్త విని మేము అస్సలు నమ్మలేకపోయాము రాత్రి రాత్రంతా కూడా అన్ని ఫోన్ చేసి కన్ఫర్మ్ చేసుకొని తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని కూడా ఓదార్చి ఇప్పుడు కూడా ఫాలోఅప్ చేస్తూ ఆయన పార్థివ దేహాన్ని ఇక్కడ తెప్పించడం కోసం అని చెప్పి ప్రయత్నం చేస్తూ మెయిల్స్ అవి చేస్తూ వీళ్ళంతా తొందరగా అవి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాము అట్లానే ఈ విచారకర వార్త మాత్రం అందరినీ దిగ్భ్రాంతిలో పెట్టేసింది షటిల్ ఆడుతూ యాక్టివ్గా తిరుగుతూ మన మధ్యలో ఉండి ఇట్లా ఇంత ఇంత సీరియస్ పేషెంట్స్ ఎంతమందినో ట్రీట్మెంట్ చేసిన సార్ అలాంటి సార్ అట్లాంటి రుగ్మతకే బలైపోవడం చాలా విచారకరం బట్ అది హై యాటిట్యూడ్ పర్వతారోహణ చేసినప్పుడు కొన్ని జాగ్రత్తలు అవి ఉంటాయి జాగ్రత్తలు తీసుకోకడమో లేకపోతే ఈయనకున్న ఏజ్ వైస్ రీచ్ వచ్చిన ప్రాబ్లం వలన ఈ విధంగా జరగడం చాలా విచారకరం